Telangana రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించిన మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు 70వ జన్మదినం వేడుకలను హత్నూర బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం దౌల్తాబాద్లోని తెలంగాణ తల్లి చౌరస్తా వద్ద మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలను మండలానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు.
అరే సాట్ అవుతుర్రా, సాట్ అవుతుర్రా, రే సాట్ అవుతుర్రు. వీళ్ళు పక్క తరమనే, వీళ్ళు పక్క ఇగో జర. ఏ నువ్వు జరగవే బాబు, ఓయ్యా గిన్నె జరగమనరా, గిన్నె జరగమనరా. వస్తుంది వస్తుంది. వస్తుంది. పెట్టరానికి పెట్టు.